అందరికీ శుభోదయం. తెలుగు భాషా వ్యాకరణానికి స్వాగతం. ఈరోజు ప్రసిద్ధమైన స్వభావోక్తి అలంకారం గురించి తెలుసుకుంటాం. ఈ స్వభావోక్తి అలంకారం లక్షణము, లక్ష్యము, వాటి వివరణలతో మనం పరిశీలిద్దాం. ఇది శబ్ద అర్థాలంకారాల్లో ప్రసిద్ధమైనదిగా అలంకారికులు భావించారు. దాని లక్షణాన్ని మనం చూస్తే జాతి, క్రియ, గుణ, ద్రవ్యాలకు సంబంధించి ఉండే స్వభావాన్ని వర్ణించుట స్వభావోక్తి అలంకారం అంటారు. సహజ స్వభావ వర్ణం అనగా వాటి వాటికి ఉన్న భావాన్ని వర్ణించి ఉన్నట్లయితే దానిని స్వభావోక్తి అలంకారం అంటారు. ఇవి జాతి, క్రియ, గుణ, ద్రవ్యములకు సంబంధించినవిగా అలంకారికులు చెప్పారు. ఆ నాలుగింటిని వాటి యొక్క లక్ష్యాలను కూడా మనం పరిశీలిద్దాం. మొదటిగా జాతి స్వభావోక్తి దాని లక్ష్యం. వనములోని లేడి చెవులు రిక్కించి మోర ఎత్తి బెదురు చూపులతో చూస్తున్నది. ఇది లక్ష్యం. సహజంగా మృగజాతి పిరికితనం కలది. ఏ క్షణాన ఏ వైపు నుండి ఏ శబ్దం వచ్చునో, ఏ ప్రమాదం సంభవిస్తుందో అనే శంకతో మోర ఎత్తి బెదురుచూపులు చూస్తూ ఉండుట ఆ జాతి సహజ లక్షణం. ఆ సహజ భావమే ఇక్కడ వర్ణించబడినది కనుక ఇది స్వభావోక్తి, జాతి స్వభావోక్తి అలంకారం కిందికి చేరుతుంది. ఇక రెండవది క్రియా స్వభావోక్తి. ఇది ప్రసిద్ధమైనటువంటి ప్రసిద్ధమైనటువంటి పద్యం. పాల్కురికి సోమనాథుని పండితారాధ్య చరిత్రలో పురాణ ప్రకరణంలో చెప్పినటువంటి ఒక పద్యాన్ని మనం తీసుకుందాం. తొలికోడి కనువిచ్చి నిలిచి మైవెంచి జలజల రెక్కలు సడలించి నీల్గి గ్రక్కున కాలాచి కంఠము విచ్చి ముక్కున ఈకలను అక్కొల్పి కడుపు వెక్కించి మెడసాచి నిక్కి మిన్సూచి కుక్కురోకోయని కూయకమున్నా. ఇక్కడ కోడి కూయునప్పుడు దాని క్రియ అనగా చేష్టలను పొల్లుపోకుండా హృదయంగా వర్ణించడం జరిగింది. ఇది క్రియా స్వభావోక్తికి సంబంధించినది. ఇక గుణ స్వభావోక్తికి సంబంధించిన లక్ష్యాన్ని చూద్దాం. అంగములను రోమాంచములుగా చేయుచు చిత్తమును ఆనందమును తేల్చుచు నేత్రములకు ఆమీలనము గూర్చుచున్న ప్రేయసీ స్పర్శ ఆహా ఎంత సుఖదాయకమైనది. పై దానిలో గుణస్వభావం స్పర్శ రూపాన వర్ణితమైనది. ఇక ద్రవ్య స్వభావోక్తి దాని లక్ష్యం.
గలమున గరళఛాయ, కరమున కపాలము, శిరమున అరుణ జటలు ఒప్పుగా శివుని చెలువు పొడగట్టెను. అంటే ఇక్కడ శివుని యొక్క రూపాన్ని ద్రవ్యము అంటే వస్తు రూపేణా ఉన్నటువంటి ఆ రూపాలను మనకు శివుని యొక్క రూపాన్ని దర్శనమిస్తూ వర్ణించబడినది. మరికొన్ని ఉదాహరణలు. గుసగుసలతో కొమ్మ కొమ్మపై నివసించి ముక్కులానించు లకుముకు పిట్ట దంపతులు. రెండు, తలతలా మెరుస్తూ మిలమిలలాడే కళ్ళతో గలగలపారే నేలలో మీనములు ఈదుతున్నవి. మేఘావృతమైన ఆకాశాన్ని చూచిన నెమలి వయ్యారంగా కదులుతూ పురివిప్పి వివిధ రకాల నాట్యభంగిమలతో నర్తిస్తున్నది. ఈ పై మూడు ఉదాహరణలు ఆంధ్రప్రదేశ్ పాఠ్యపుస్తకంలో ఇచ్చినటువంటి ఉదాహరణలు. ఇకపోతే నీలమేఘఛాయబోలు దేహమువాడు, ధవలాబ్జపత్ర నేత్రములవాడు. ఇది మొల్ల రామాయణంలోని ఉదాహరణ. నిడుద పెన్నెరివేని జడలుగా సవరించి మలిన జీర్ణాంబరం వలయగట్టి. ఇది మొల్ల రామాయణం. ఆధార గ్రంథములు బాలచంద్రాలోకము, ఆలపాటి వెంకటప్పయ్య, సాహిత్య పదకోశము, తెలుగు అకాడమీ, చంద్రాలోకము, డాక్టర్ బులుసు వెంకట సత్యనారాయణమూర్తి. ధన్యవాదములతో మరొక కొత్త అంశముతో కలుద్దాం.